Hello అండి, welcome to my channel Hungry Birds Kitchen. So ఇవాళ మన వీడియో ఏంటంటే కుకింగ్ వీడియో, వంట చేస్తున్నాం అనమాట. సో వంటలు కూడా పెడతానని చెప్పాను కదా. సో ఇవాళ నేను నాకు ఇష్టమైన చికెన్ కర్రీ చేసుకొని తింటానా, తినబోతున్నా. సో తినేదైతే చూపించనులే, మొత్తానికి అయితే వండేది మాత్రమే చూపిస్తా. సో చాలా సింపుల్గా ఈజీగా ఎవరైనా చేసేటట్లు ఎలానో చూసేద్దాం. సో మనం సింపుల్గా ఈజీగా చికెన్ కర్రీ ఎలా తయారు చేసేసుకోవాలో చూసేద్దాం. మనకు మసాలాలు ఏమీ అవసరం లేదు, అన్ని పొళ్ళతోనే రెడీ చేసేద్దాం. ముందుగా ఏం లేదు, స్టవ్ మీద ఒక కడాయి పెట్టి స్టవ్ అయితే వెలిగించేయాలా. స్టవ్ వెలిగించకుండా కడాయి పెట్టేసి మంట పెట్టకుండా రాలేదు అని అంటే ఏం చేయలేము, కింద మంట పెడితేనే ఉడికేది. ముందుగా అయితే చికెన్ కోసం మనము నాలుగు నుంచి ఐదు స్పూన్ల వరకు ఆయిల్ వేసేసుకోవాలి. నేను కొంచెం ఇది డీప్ ఫ్రై లాగా కాదు, పులుసు లాగా కాదు కాబట్టి కొంచెం ఆయిల్ ఎక్కువ వేస్తాను. సో మనకు ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత మూడు నుంచి నాలుగు లవంగాలు, రెండు చెక్క, ఒక బిర్యానీ ఆకు, అది లేదు మిగిలిపోయింది అదే ఉంటే వేసిన, ఒక మరాఠీ మొగ్గ, ఒక నరస్ పువ్వ, కావాలంటే జాపత్రి మీరు ఉంటే వేసుకోండి, లేదంటే లేదు. నేనైతే జాపత్రి వేసుకుంటా, టేస్ట్ బాగుంటుంది. సో ఇవి కొంచెం ఏగి ఏగగానే రెండు పచ్చిమిర్చి చీలికలు, అలానే మూడు నుంచి నాలుగు సన్నగా తరిగిన ఎర్రగడ్డలు, ఉల్లిపాయలు వేసేసుకొని. సో మనకి ఎర్రగడ్డలు అన్నవి బాగా ఎర్రగా వేగిపోవాలి, పింక్ దాదాపు ఆల్మోస్ట్ నైంటీ పర్సెంట్ వేగిపోవాలి. మూత పెట్టుకొని వేపుకోండి, తొందరగా వేగిపోతాయి. సో మనకు ఆల్మోస్ట్ ఎర్రగడ్డలు అయితే వేగిపోయినాయి. మరీ ఎక్కువ మాడిపోకుండా చూసుకోండి, మళ్ళీ మాడిపోతే మళ్ళీ ఇబ్బంది మీకే. మా ఇంట్లో వాళ్ళు నవ్వుతున్నారు నేను వీడియో చేసుకుంటా అంటే. అంతే ఫ్రెండ్స్. ఇప్పుడు ఒక అర కేజీ చికెన్ని బాగా కడిగేసుకొని ఇందులో వేసేసుకోవాలా. ఇందులో రుచికి సరిపడా ఉప్పు, రాళ్ళు ఉప్పు వేసుకోండి, బాగుంటుంది రుచి అయితే. ఒక పావు చెంచా పసుపు వేసేసుకొని బాగా కలిపేసుకోవాలి. పసుపు ఉప్పు ముక్కలకి అన్నిటికీ పట్టేటట్టు. సో దీన్ని మూత పెట్టేసుకొని లో ఫ్లేమ్లో వేపేసుకుంటే బాగా ఉంటుంది. లో నుంచి మీడియం వరకు నేనైతే లోలో వేపుకుంటాను, నాకు చికెన్ బాగా ఉడకాలన్నమాట. మీరు మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని వేపుకోవచ్చు. సో దీన్ని అయితే ఆల్మోస్ట్ ఫిఫ్టీ పర్సెంట్ కుక్ అయ్యేంత వరకు ఈ విధంగా మధ్య మధ్యలో కలుపుకుంటూ వదిలేసేయాలి. ఇప్పుడు ఈ చికెన్ని కలుపుతూ ఉండాలన్నమాట, లేదంటే మాడిపోద్ది. కొంచెం నాకు వీడియో తీయడానికి కన్వీనియంట్ లేదు.
సో ఇప్పుడు మనం సో ఇప్పుడు ఆల్మోస్ట్ ఇది మనకు ఫార్టీ పర్సెంట్ వరకు కుక్ అయిందనమాట. ఇప్పుడు ఇందులో నేను కొంచెం జింజర్ గార్లిక్ పేస్ట్ ఎక్కువే వాడతాను అనమాట. అదే అల్లం వెల్లుల్లి పేస్టు ఒకటి, రెండు, మూడు. నాకు కొంచెం ఎక్కువ ఘాటు ఘాటుగా ఉంటే ఇష్టం. పైగా ఇది తిన్నా కూడా మంచిదే, లేం కాదు. అల్లం పేస్ట్ వేసుకొని మళ్ళీ ఇంకొకసారి బాగా కలిపేసుకోవాలి. ఈ విధంగా కలిపేసుకొని ఒక నిమిషం మళ్ళీ మూత పెట్టుకొని అల్లం పేస్ట్ వేపుకోవాలన్నమాట. మనం దీంట్లో రెండు నుంచి రెండు ఎర్రగా పడిన టమాటాలు పెద్దవి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసేసుకోవాలి. వేసేసుకొని మళ్ళీ బాగా కలిపేసుకోవాలి. మళ్ళీ మూత పెట్టి ఒక పది నుంచి పదహైదు నిమిషాల వరకు దీన్ని బాగా ఈ విధంగానే స్లో ఫ్లేమ్లో వేపుకోవాలి. సో ఇప్పుడు మనకు ఆల్మోస్ట్ అయిపోయింది, నీళ్ళు అయితే అన్నీ ఇంకిపోయినాయి. ఇది మనకు కొంచెం గ్రేవీ లాగా కావాలి కాబట్టి ఒక్క గ్లాస్ వరకు నీళ్ళు పోసుకోవాలి, టూ ఫిఫ్టీ ఎంఎల్. ఇప్పుడు ఇందులోకి మనం మీకు ఎంత కావాలంటే అంత కారం, నేనైతే ఒకటిన్నర స్పూన్ వేస్తాను. ధనియాల పొడి ఒకటిన్నర స్పూను, చికెన్ మసాలా ఒకటిన్నర స్పూను, ఒక పావు స్పూను గరం మసాలా. ఇవన్నీ వేసేసి బాగా కలిపేసుకొని మళ్ళీ మూత పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో పది నిమిషాలు ఉడికించుకోవాలి, అంతే. మన ఏడి ఏడి చికెన్ కర్రీ రెడీ. చూసారా, మన వేడి వేడి చికెన్ కర్రీ రెడీ. నేను ఎటువంటి కొబ్బరి అటువంటివి ఏం మసాలాలు ఏమీ వేయలేదు. చూసారా, టమాటా ఎర్రగడ్డ అంతే. ధనియాల పొడి కారం పొడి అవి వేస్తాంలే మామూలే.
సో కొద్దిగా లాస్ట్లో కొత్తిమీర వేసుకొని కలిపేసుకోవాలి. అంతే, సింపుల్గా. చూసారా, వేడి వేడి చికెన్ కర్రీ. ఇది అన్నంలోకైనా, సంగట్లేకైనా, చపాతీలకైనా, దేంట్లోకైనా సరిపోతుంది. దోశలకైతే ఇంకా బాగుంటుంది. మీరు కావాలనుకుంటే చపాతీలు చేసుకొని తినొచ్చు ఓపికంటే. నాకైతే అంత ఓపిక లేదు. చికెన్ కూడా ఉడికిపోయింది చూసారా, సాఫ్ట్ సాఫ్ట్గా, జ్యూసీ జ్యూసీగా. ఇప్పుడు దీని టేస్ట్ ఎలా ఉందో చూసేద్దాం మనం. సో మన చికెన్ కర్రీ రెడీ అయిపోయింది.
కోపమొస్తే.
దాని టేస్ట్ ఎట్లా ఉందో చూసేద్దాం. బాగుంది, బాగుంది, అన్నీ సరిపోయినాయి.
Wow, super.
Wow, yummy yummy yummy. So నా వీడియోలు కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, ఒక సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. అలానే పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేస్తే నోటిఫికేషన్లు వస్తాయి. సో మన కుకింగ్ వీడియోలు, క్లౌడ్ కిచెన్ వీడియోలు అన్నీ ఉంటాయి ఇందులో. Thanks for watching. Bye bye.